Good morning friends, just ఇందాకే మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను సొలానా USD గురించి. మనం కిందకి వస్తే కొనుక్కుందామని అనుకున్నాము, ఫండ్ అవైలబిలిటీ కూడా ప్లాన్ చేసుకున్నాము. కానీ తొందరపడి ముందే కోయిల కూస్తోంది friends. So friends, funds availability మంచిగా ఉన్నవాళ్ళు స్టార్ట్ బై now immediately. మీరు ఇక్కడి నుంచి మీకు ప్లాన్ చేసుకుంటే మినిమంలో మినిమం $5 లేదా $4 కంపల్సరీగా అప్సైడ్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. పడినప్పుడల్లా తీసుకోండి. లెవెల్స్ ఇందాక చెప్పిన వీడియో ప్రకారము 209 వరకు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎస్, మీరు కరెక్ట్గానే వింటున్నారు. మీరు ఎన్ని లాట్లు దొరికితే అన్ని లాట్లు ప్లాన్ చేసుకోండి. 225 పక్కా target, confirm. Yes, enjoy the trade and సక్సెస్ఫుల్గా ట్రేడ్ మీకు అందిస్తోంది Best Lucktrade. మరోసారి ప్రూవెన్ డాక్యుమెంట్ కాబోతోంది ఇది. మంచిగా మంచిగా ఎక్కువ లాభాలు వచ్చే డాలర్స్ ట్రేడ్ని మీకు అందిస్తోంది కాబట్టి మీరు మరింత మంది సబ్స్క్రైబర్ని పెంచే దిశగా మీరు ప్లాన్ చేయండి. మరిన్ని ట్రేడ్స్ మీకు అందించే విధంగా నేను Best Lucktrade ద్వారా ప్లాన్ చేస్తాను. మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు మీరు ఈ ట్రేడ్లో ఎంట్రీ తీసుకొని ఎక్సలెంట్గా ప్రాఫిట్స్ని పొందండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు 220 ఇందాక మనం చూసినప్పుడు 217లో ఉంది, ఇప్పుడు ఆల్రెడీ 221కి వచ్చేసింది ఫ్రెండ్స్. మన వీడియోని ఆల్రెడీ చూసినట్టున్నారు జనాలు, ముందే కొట్టేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు ఈ ట్రేడ్లోకి ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఎంట్రీ తీసేసుకోండి friends, no problem. For the target of 225 only, if capable 227 వరకు వెయిట్ చేయొచ్చు, ఓకేనా? Buy on dips, this is the method. Once again Best Lucktrade అందిస్తున్న మరో excellent best trade with huge profits, ఓకేనా? సో ట్రేడ్లో మీరు జర్నీ చేయండి, నాతో పాటు లాభాలు అందిపుచ్చుకోండి. మీ Sharma from Best Lucktrade. Bye.